Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక మంచి టెంపుల్ అయితే చూపిస్తాను. ఇది భారతదేశంలోనే తొలి శివాలయం, శ్రీ పరశురామేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది Gudimallamలో ఉంది. ఇది శ్రీకాళహస్తికి అలాగే తిరుపతికి దగ్గరలో ఉంటుంది. మేము లాస్ట్ టైం శ్రీకాళహస్తికి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళాము. ఇది చాలా పురాతనమైన దేవస్థానము. గూగుల్ మ్యాప్లో కూడా టెంపుల్ ముందుకు వెళ్ళే వరకు కూడా ఇది ఈ టెంపులే అని కన్ఫామ్ లేదనమాట. అలా వెళ్ళాము మేము. ఇక్కడ శిల్పాలన్నీ కూడా చాలా చిన్న చిన్నగా ముద్దుగా చాలా బాగున్నాయి. అలాగే ఇది క్రీస్తు శకం 2వ శతాబ్దానికి చెందింది అని ఇక్కడ ఒక శిలాఫలకం అయితే పురాతత్వ పర్యవేక్షణ వారు అమర్చారు. సో దాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఈ శిలాఫలకాన్ని మీరు కరెక్ట్గా చూసినట్టయితే ఇక్కడ ఉన్నది పరశురామేశ్వర స్వామి ఆలయం, అలాగే శివలింగంలో ఉండేది శివుడు అని అయితే ఉంది. ఇక్కడున్న స్వామిని మీరు చూసినట్టయితే ఒక శివలింగం పైన ఒక మనిషి ఇంకొక మనిషి పైన నిల్చొని ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అక్కడ నిల్చొని ఉన్నది శివుడు అని అయితే బయట రాసి ఉంది, కానీ లోపల పూజారి అయితే అది మాకు విష్ణువు అని అయితే చెప్పారు. సో ఏది కరెక్ట్ అనేది మనకు కూడా కరెక్ట్గా తెలియదు. అలాగే ఈ శివలింగం కూడా చాలా పురాతనమైంది, అలాగే చాలా ప్రత్యేకమైంది కూడా. ఈ శివలింగాన్ని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ శివలింగాన్ని తయారు చేసిన రాయి కూడా నవపాషాణం అని అయితే పిలుస్తారు. పళనిలో ఉండే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉన్న విగ్రహం, అలాగే ఇక్కడ ఉన్న శివలింగం, ఇవి రెండు కూడా ఒకే రాయితో అయితే తయారు చేసినవి. ఇవి చాలా అరుదుగా దొరికే శిల అన్నమాట. అలాగే ఇక్కడ మొట్టమొదటి సూర్యుడి విగ్రహం కూడా ఉంది. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పటి వరకు మీరు Gudimallam టెంపుల్లో ఉండేటువంటి శివలింగం వీడియోనైతే ఎక్కడా చూసుండరు, కానీ నెక్స్ట్ వీడియోలో నేను మీకు అది చూపిస్తాను. ఎందుకంటే లోపలున్న స్వామిని వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదు, కానీ నా దగ్గర ఆ వీడియో ఉంది. మీకు ఆ వీడియో చూడాలి తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వీడియో అని కామెంట్ చేయండి. మీరు Gudimallamకి సంబంధించినటువంటి ఏ వీడియో చూసినా కూడా అలాంటి నమూనా ఆలయం ఇంకొకటి ఉంది, అలాంటి విగ్రహమే. సో అది మాత్రమే కనిపిస్తుంది తప్ప నిజమైన శివలింగాన్ని అయితే ఇప్పటివరకు ఎవరూ చూపించలేదని నేను అనుకుంటున్నాను. సో మీరు అది చూడాలి అనుకుంటే తప్పకుండా నెక్స్ట్ వీడియో అని కామెంట్ చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇది మొట్టమొదటి శివాలయం అయినట్టయితే ఇక్కడ ఉన్న నంది విగ్రహం కూడా భారతదేశంలో తొలి నంది విగ్రహం అన్నమాట. ఈ విగ్రహం కూడా చాలా పాతగా కనిపిస్తుంది. ఈ గుడిని మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టెంపుల్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి అయితే చెప్పండి. చివరిగా వచ్చేటప్పుడు ఈ బసవన్నలతో కొంచెం టైం స్పెండ్ చేసి గడ్డి తినిపించి వచ్చేసి. ఈ గుడిలో ఉన్న శివలింగాన్ని చూడాలి అనుకుంటే తప్పకుండా నెక్స్ట్ వీడియో అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to my channel.